రావమ్మా మా మామూలు.
ఇస్తా ఉండవయ్యా, బేరాలే లేవు. ఇదిగో ఐదు రూపాయలు తీసుకో.
ఐదు రాసుకోనా?
రోసి, వెళ్ళొస్తాను.
ఏంటి?
ఏ మామూలు.
అమ్మా, ఇస్మాయిల్ వచ్చాడు.
వచ్చాడా? వీడు రాని రోజు ఉండదు.
ఏ నువ్వురా, నువ్విచ్చినావులే. ఏ ఇది దొరకేవు. అరే ఏందిరా యాదగిరి, ఇందాకటి నుంచి మామూలు ఇయ్యమంటే ఊరుకున్నావు?
ఏందన్నా గుస్సా చేస్తుండో, వస్తుండా కదా.
ఏయ్ గుణ,
ఉమాదేవి, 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 వదలండి అయ్యా. మాణిక్య వీణ ముపలాలయంతి మదాలసం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీల మాతంగ కన్యా మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే పుండ్రేక్షు పాశాంకుశ పుష్ప నమస్తే జగదేక
చెప్తాను.
పిచ్చివాడా?
మాణిక్య వీణ ముపలాలయంతి
అయ్యో, అతన్ని కొట్టకండి, అతన్ని కొట్టకండి, తప్పుకోండి.
మదాల ఉమాదేవి,
అతనికి మతి సరిగ్గా లేదు, అతన్ని కొట్టకండి. అయ్యో గుణ,
ఏయ్ తప్పుకోండి తప్పుకోండి, మీకే చెప్పేది. రోసి నువ్వు తీసుకెళ్ళు.
గుణ,
ఏయ్ పదండి, తప్పుకోండి.
నిన్నెవరు ఇక్కడికి రమ్మంది?
ఉమాదేవి.
తప్పుకోమంటుంటే మీకే చెప్పేది.
మాట్లాడకుండారా.
తప్పుకోండి, తప్పుకోమంటుంటే.
ఏమిటి ఇది? ఎందుకు వస్తున్నా?
ఏమా అతను పిచ్చోడు కదా, వదిలేయండి అతన్ని.
ఏడైతే మాత్రం తోస్తావా?
అతన్ని ఏం చేశాడు అలా కొడుతున్నావు?
మీరు కానివ్వండి, పదండి.
ఎంత దౌర్జన్యం!
మో
నొప్పట్లా లేదు.
ఇప్పుడు ఎవరిని పిచ్చివాడంటారో తెలుసా? నన్నే. నీ ఆరోగ్యం బాగైంది, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చని నిన్ను నేనుగా పంపించాను. మళ్ళీ అదే చేసొస్తే ఎలా? ఉమాదేవి ఉమాదేవి ఉమాదేవి. ఏ మళ్ళీ ఒంటికాల మీద నించుంటున్నావట? ఏ పై పైకి చేయి చూపించుకో, కిందికి చూడు. ఇది నిజం. నువ్వు ఒక మనిషివి, సాధారణ మనిషివి. అదే నిజం, అదే ఫ్యాక్ట్. అర్థం చేసుకో. పైకి ఎగరలేవు. ఇలా చూడు, దీన్ని వదిలేస్తే కింద పడుతుంది. ఇదే నువ్వు. అండర్స్టాండ్? గ్రేట్. పెద్ద విషయాలు చెప్తావు, కవిత్వంలా మాట్లాడతావు, కానీ జీవితానికి అది చాలదు. అవును, నువ్వెందుకు పెళ్లి చేసుకోకూడదు?
ఎవరిని?
రోసిని. రోసీనా అమ్మాయి పేరు?
నాలుక ముద్దుబారిందా?
లేదు. రోసిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
వద్దు,
ఏ,
అది ఉమాదేవి కాదు.
ఎవరి ఉమాదేవి? ఎక్కడుంది?
లెటర్ లెటర్ రాసి రాయాలి.
ఎవరో తెలియకుండా ఏమని లెటర్?
వచ్చిన తర్వాత చేతికి వచ్చుగా. లెటర్ రాయాలి.
ఓకే రాయ్, ఇందా.
ఆట పట్టిస్తున్నారా?
అవును, ఆటే పట్టిస్తున్నాను. నువ్వు పాటలు ఉమాదేవి గురించి నువ్వు కంఠస్థం చేసావు కదా, మరి ఎందుకు అక్షరాలు నేర్చుకోకూడదు?
ఉమాదేవి లోపలుంది, అక్షరాలు బయట ఉన్నాయి.
ఓకే, ఏం రాయాలి చెప్పు. కూర్చో.
నడుస్తూ చెప్పొచ్చా?
సరే చెప్పు.
నా ప్రియ ప్రేమతో నీ నాలుగు ముద్దుబారిందా డాక్టర్?
ఆ మొద్దుబారింది.